Audio Jungle.
మొక్కజొన్నకు కూడా 2,000 రూపాయలతో ధర తక్కువ కాకుండా రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం కొనుగోలు చేయబోతుంది మనం చేస్తున్నాం. అదేవిధంగా పత్తి ఈ 4.5 ఏళ్ల పాటు చాలా మంది ఈ రాష్ట్రంలో వేల మంది పత్తి మిర్చి రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఆ విధంగా ముందు కొనసాగకూడదు అనే ఉద్దేశంతో పత్తికి రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో ధర 7,000 రూపాయల కంటే తగ్గకుండా కొనుగోలు చేయబోతున్నాం. మిర్చికి ధర 10,000 రూపాయల కంటే మార్కెట్లో తక్కువ కాకుండా రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం కొనుగోలు చేయబోతున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులకి ఎక్కడ ఎవరికి ఏ నష్టం జరిగినా ప్రకృతి వైపరీత్యాల వల్ల, అధిక వర్షాల వల్ల, వడగండ్ల వాన వల్ల, కరువు వల్ల ఏ రైతుకు కూడా ఒక్క ఎకరం నష్టపోయినా సరి అయిన నష్టపరిహారం అందే విధంగా మంచి పంట బీమా పథకం తీసుకొచ్చి పంట బీమా పథకం కింద ప్రీమియంని ఇప్పుడు రైతులే భరించాల్సి వస్తుంది. మీ లోన్లలో ప్రీమియం బ్యాంకులే విధిస్తున్నాయి. ఆ విధంగా కాకుండా రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో పంట బీమా పథకం కింద ప్రీమియం ప్రభుత్వమే భరిస్తుంది అని చెప్పి నేను మనం చేస్తాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం రావడానికి మన విద్యార్థులు, నిరుద్యోగ యువత నిరంతర పోరాటం, ఆత్మ బలిదానమే కారణం మనం చేస్తున్నాం. కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన 2 జూన్ 2014లో ముఖ్యమంత్రి అయిండు. 4.5 ఏళ్ళు అయింది. 4.5 ఏళ్లలో ఇంటికో ఉద్యోగం పెద్ద మనిషి ఊరికో ఉద్యోగం ఇచ్చిండా? ఆయన ఇంట్లో మాత్రం 4-5 ఉద్యోగాలు తీసుకున్నాడు. ఆయన ముఖ్యమంత్రి, ఓ కొడుకో మంత్రి, అల్లుడో మంత్రి, బిడ్డ ఎంపీ, సరిపోయినట్టుగా ఇంకో ఆయన ఏదో ఎంపీ చేసిండు. ఇప్పుడు రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో మొదటి సంవత్సరంలో ప్రభుత్వ రంగ సంస్థల్లో, ఆర్టీసీలో, సింగరేణి కాలేజీలో అన్నిట్లో మొదటి సంవత్సరంలో 1,00,000 ఉద్యోగాలు కల్పించడం రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధాన లక్ష్యం మనం చేస్తున్నాం. ఆ 1,00,000 ఉద్యోగాల్లో 20,000 మంది గవర్నమెంట్ టీచర్లని ఇప్పుడు ఖాళీగా ఉన్న పోస్టులు, ఆ ఖాళీలు భర్తీ చేయడానికి మొదటి 100 రోజుల్లో రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం మెగా డిఎస్సి నిర్వహించి 20,000 గవర్నమెంట్ టీచర్లు రిక్రూట్ చేయబోతున్న మనం చేస్తున్నాము. అదేవిధంగా మరో 1,00,000 మందికి ప్రైవేట్ సెక్టార్లో, ప్రైవేట్ రంగంలో స్వయం ఉపాధి అవకాశాలు కల్పించడానికి రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేయబోతుంది. ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనారిటీలకి, అగ్రకులాల్లో బీదవారికి లోన్ కమ్ సబ్సిడీ స్కీమ్ని ఇంకా విస్తరింపజేసి అమౌంట్ని పెంచి ఎక్కువ మందికి స్వయం ఉపాధి కల్పించే విధంగా రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుంది మనం చేస్తున్నాం. మన పిల్లలకి, మన తమ్ముళ్ళకి, మన చెల్లెలకి, నిరుద్యోగ యువతకి కొంత ఆసరాగా, కొంత మద్దతుగా, కొంత సపోర్టుగా నెలకి 3000 రూపాయలు నిరుద్యోగ భృతిగా రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వబోతుంది. మనం కాంగ్రెస్ పార్టీగా ఒక సంవత్సరం నుంచి చెప్తుంటే విషయం, ఈ ముఖ్యమంత్రి ఆయన కొడుకు ktr ముందర ఎట్లా వీలైతుంది, ఎట్లా చేస్తారు వీళ్ళు అన్నోడు మనని చెప్పిందే ఇప్పుడు నకిలీ కొట్టిండు, కాపీ కొట్టుకున్నాడు. మిత్రులారా, రేషన్ పద్ధతిలో విప్లవాత్మక మార్పు తీసుకురాబోతున్నాం. ఇప్పుడు మనందరికీ తెల్ల రేషన్ కార్డు కింద దొడ్డు బియ్యం ఇస్తున్నారు. మనిషికి 6 కిలో దొడ్డు బియ్యం ఇస్తున్నారు. ఆ విధంగా కాకుండా రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో రేషన్ కింద ప్రతి మనిషికి 7 కిలోల సన్న బియ్యం రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవ్వబోతుందని చేస్తున్నారు. సన్న బియ్యంతో సహా గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చినట్టుగా అమ్మ హస్తం అనే పథకం కింద ఉప్పు, పప్పు, చక్కెర, గోధుమ పిండి, నూనె, చింతపండు, కారం, పసుపు 9 రకాల నిత్యావసర వస్తువులు రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో సన్న బియ్యంతో సహా తెల్లకాడున అందరికీ రేషన్ ఇవ్వబోతున్న విషయాన్ని మనం చేస్తున్నాం. అదేవిధంగా దళితులకి, గిరిజనులకి ఇది చాలా పెద్ద ప్రకటన, మీరందరు వినాలే, ఊరూరులో చెప్పాలి. దళితులకి, గిరిజనులకి తెల్ల కార్డు కింద ఉన్న రేషను సన్న బియ్యంతో సహా 9 రకాల వస్తువులు, ఉప్పు, పప్పు, చక్కెర, గోధుమ పిండి, నూనె, చింతపండు, పసుపు, కారం లాంటి 9 రకాల నిత్యావసర వస్తువులు దళితులకి, గిరిజనులకి రేషన్ కింద పూర్తిగా ఉచితంగా రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం మనం చేస్తున్నాం. అదేవిధంగా దళితులకి, గిరిజనులకి మీ ఇండ్లకి కరెంటు ఛార్జీలు చాలా భారం మీరు పోస్తున్నారు. ఆ విధంగా దళితులకి, గిరిజనులకి ఇంటి అవసరాలకు ఉపయోగించే కరెంటు విషయంలో మీకు భారం పడకూడదు అని చెప్పి 200 యూనిట్ల వరకు దళితులకి, గిరిజనులకి ఇంటి అవసరానికి ఉపయోగించే విద్యుత్తు రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో పూర్తిగా ఉచితంగా ఇవ్వబోతుందని చెప్పి మనం చేస్తున్నాను.
అదేవిధంగా గత 4.5 ఏళ్లుగా అక్కడ నరేంద్ర మోదీ, ఇక్కడ కేసీఆర్ petrol, diesel, LPG gas రెండింతలైంది rate. మీ అందరికీ తెలుసు, పెట్రోలు, డీజిలు, గ్యాస్ ధర గతంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఎంతుండే, ఈ రోజు రేట్ ఎంత అయింది. నిరుపేద మధ్యతరగతి కుటుంబాలకి గ్యాస్ సిలిండర్ కొనుక్కోవడం భారం కావద్దు అనే ఉద్దేశంతో రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో తెల్ల కార్డున్న వాళ్ళందరికీ కూడా, అందరికీ తెల్ల కార్డున్న అందరికీ సంవత్సరానికి 6 సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్న విషయాన్ని మనం చేస్తున్నాను. మిత్రులారా, చివరిగా మీ అందరికీ నేను చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నా. 45 రోజులుంది పోలింగ్కి, కేవలం 45 రోజులుంది ఎలక్షన్కి. ఒక్క గంట కూడా మనం నిద్రపోకుండా, అలసత్వం చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా పనిచేయాలి. ఎందుకంటే కేసీఆర్ ఆయన కుటుంబ సభ్యులు మన నుంచి దోచుకున్న సొమ్ము.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.